హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈరోజైతే భోగి పండుగ కదండి. భోగి పండుగ రోజైతే నువ్వుల లడ్డు చేసి దేవుడికైతే ఎక్కిస్తారు కదండి. అలాగే చిన్నపిల్లలకి భోగి పండ్లు కూడా పోస్తారు కదా, భోగి పండ్లలో కూడా నువ్వుల లడ్డులని వేస్తారనమాట. ఇప్పుడైతే నేను ఈరోజు దేవుడికి నైవేద్యంగా మాత్రం నువ్వుల లడ్డులను చేశానండి. మెత్తగా వచ్చాయి, గట్టిగా కాకుండా. నేను చెప్పే విధంగా ఈ టిప్స్ని అయితే ఫాలో చేస్తూ మీరు చేశారనుకోండి, నువ్వుల లడ్డులు మంచిగా అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది ఈ నువ్వుల లడ్డూలు. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు నువ్వులను తీసుకున్నానండి. వీటిని మనము జల్లించుకుందాము. ఇవి దాదాపుగా ఒక పావు కేజీ వరకు ఉంటాయన్నమాట. మీరు కావాలంటే ఒక 2-3 సార్లు వాష్ చేసి కూడా తీసుకోవచ్చండి. కానీ ఇవి ఎక్కువగా దుమ్ము అలాంటిది ఏమీ లేవండి. అలాగే మనం జల్లించుకున్నాక కూడా మనకి ఇసుక అనేది అస్సలు ఒక్క చుక్క కూడా పడలేదండి. అందుకని చెప్పేసి అయితే నేను కడగకుండానే డైరెక్ట్గా తీసుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే ఒక కప్పు నువ్వులని ఇలా జల్లించుకుంటున్నానండి. చూసారు కదండి, ఎలాంటిదైతే మనకి దుమ్ము అనేది లేదు. ఇప్పుడు నువ్వులు చాలా మంచిదండి మన హెల్త్కి, అలాగే కాల్షియం కూడా. ఎదిగే పిల్లలకి రోజు ఒక ఈ నువ్వుల లడ్డుని ఇచ్చారనుకోండి, ఎన్నో ప్రోటీన్స్ అయితే మనకి ఈ నువ్వుల లడ్డులో ఉంటాయన్నమాట. అది కంపల్సరీ పెద్దవాళ్ళే కూడా తినచ్చండి, చిన్నపిల్లలే కాదు. హెల్త్కి చాలా మంచిది నువ్వులు, అలాగే బెల్లం కూడా. ఇప్పుడు చలికాలం కదా, వేడి అనేది పుడుతుందన్నమాట నువ్వుల లడ్డు తినడం వల్ల. చూసారు కదండి, ఎలాంటి దుమ్ము అనేది అయితే లేదు. ఇప్పుడు ఒక కప్పు నువ్వులను తీసుకున్నాం కదా, అదే కప్పుతో మనము బెల్లాన్ని తీసుకుందామండి. నేను ఇక్కడ బెల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. కావాలంటే మీరు తురుపుకొని కూడా తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక కడాయి అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు నేను ఇక్కడ నువ్వులని కడగలేదని చెప్పేసి అని చెప్పాను కదండి. డైరెక్ట్గా మనం జల్లించుకున్న నువ్వులని వేసేసుకుందాము. లో ఫ్లేమ్లోనే వీటిని అన్నిటినీ వేయించుకుందామండి. కనీసం ఒక 10 నుంచి 12 నిమిషాల టైం అయితే పడుతుందన్నమాట. చాలామంది మొత్తము వేయించుకోరు, జస్ట్ కొంచెం వేగగానే తీసేస్తారు. అలా చేయకండి, ఎలా వేయించుకోవాలనేది అయితే నేను చూపిస్తానన్నమాట. అలా వేయించుకున్నారనుకోండి, మీకు నువ్వులు అనేది అవి వేగి టేస్ట్ చాలా బాగుంటుంది లడ్డు. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే కలుపుతూ మనము నువ్వులని మంచిగా చిటపటలాడాలండి. మనకి సౌండ్ అనేది రావాలన్నమాట.
అలాగే మనం చేత్తో ఇలా ఒత్తి చూస్తే మనకి నువ్వులు అనేటివి స్మాష్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మనం వేయించుకుందాము. అప్పుడే మనకి లడ్డు తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ నువ్వుల లడ్డు. చూసారు కదండి, ఒక 10 నిమిషాలు అయింది. మనం వేసినప్పుడు ఏ కలర్లో ఉండే ఇప్పుడు ఏ కలర్ అయింది చూసారు కదా, మంచి light golden colour, brown colour అయితే వచ్చేసింది. చూసారు కదండి, ఇలా నువ్వులని ఒత్తి చూస్తే ఇలా నలిపితే మనకి చూర చూర అవ్వాలన్నమాట. అంటే క్రిస్పీనెస్ అనేది రావాలన్నమాట నువ్వులలో. అప్పుడే మనకి లడ్డు అనేది టేస్టీగా ఉంటుంది. చాలా రోజుల వరకు అయితే మనకి ఈ నువ్వుల లడ్డు అయితే నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకొక నిమిషం పాటైతే వేయించుకుందాము. ఇలాగే చూసారు కదండి, ఇప్పుడైతే ఇంకా పూర్తిగా నలిగిపోతున్నాయి ఇలా ఒత్తగానే. అంటే ఇప్పుడు ఇవి పర్ఫెక్ట్గా మనకి అన్ని విధాలుగా పైన కింద అన్నీ కూడా మంచిగా వేగిపోయాయి అన్నమాట. అన్నీ కూడా ఈవెన్ కలర్లో వచ్చాయి. వాటన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుందామండి. నెయ్యి వేడవుతూ ఉండగా మనము ఆల్రెడీ తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకుందాము. ఇక్కడ నీళ్ళని యాడ్ చేయట్లేదండి, నేను డైరెక్ట్గా బెల్లాన్ని యాడ్ చేసేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, కానీ వేయకున్నా పర్వాలేదండి. కరెక్ట్గా మనకి మెజర్మెంట్ అనేది సరిపోతుందన్నమాట. చూసారు కదండి, బెల్లం అయితే కరుగుతూ ఉంది. మనం నీళ్ళని కూడా యాడ్ చేయలేదు కదా. ఇప్పుడు దీనిని కూడా మనము లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బెల్లం కరిగి అలాగే పాకానికి వచ్చేంతవరకు అయితే ఇలా కలుపుతూ వేయించుకుందాము. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, బెల్లం మాడిపోతుంది. అలాగే మనకి లడ్డు తినడానికి టేస్టీగా కూడా ఉండదన్నమాట, మాడిపోయిన వాసన వస్తుంది. అలాగే పాకం కూడా సరిగ్గా కుదరక మనకి లడ్డూలు అనేటివి విరిగిపోతాయన్నమాట. ఇప్పుడు పాకం అనేది దగ్గర పడుతుంది కదండి, ఇలా ఉండ కడుతుందా లేదనేసి అయితే చూద్దాము. ఇంకా పాకం రెడీ అవ్వలేదండి. ఇంకా మరొక 2-3 నిమిషాల పాటు ఇలాగే కలుపుతూ ఉందాము. ఇప్పుడు 2-3 నిమిషాలు అయింది కదండి. ఒక్కసారి అయితే మళ్ళీ నీళ్ళల్లో వేసుకొని చూద్దాము. చల్ల నీళ్ళండి ఇవి, ప్లేట్లో వేసుకొని చూస్తున్నాను. పాకం ఉండకడుతుంది. చూసారు కదండి, మనకి ఇలాంటి పాకం కావాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా రావాలి అన్నమాట. ఇంకా కొంచెం మీరు గట్టిగా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. ఇదైతే మెత్తగా రావడానికి అనేసి అయితే నేను ఇలా చేశానండి. ఇంకా మరొక 2 నిమిషాలు పెట్టుకున్నారనుకోండి, అప్పుడు మనకి ఆ ఉండ తీసి చల్లారాక ఇలా ప్లేట్కి వేసి కొట్టామనుకోండి, అది చప్పుడు వస్తుందన్నమాట. అవి పూర్తిగా గట్టిగా అవుతాయన్నమాట లడ్డూలు.
అలా చేసుకోవాలని అనుకుంటే మీకు ఇష్టం ఉంటే అలా చేసుకోండి, లేదు కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఈ పాకం అయితే సరిపోతుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి వేసాను, అది కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులని వేసేసుకుందాము. ఇప్పుడు నువ్వులు వేసాము కదండి, ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా పాకంకి ఆ నువ్వులు అనేటివి బాగా పట్టుకునే విధంగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా చల్లారాక అప్పుడు మనము నువ్వులని చుట్టేసుకుందాము. చూసారు కదండి, మనం వేసిన పాకం మొత్తం కూడా నువ్వులకి బాగా పట్టేసుకుంది. ఇంకా ఎక్కువ కూడా మనకి పాకం అనేది లూజ్ లూజ్గా లేదనమాట. మనం వాటర్ వేయలేదు కదా, కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు కొంచెం చల్లారాక, మరీ ఎక్కువగా చల్లారనివ్వద్దండి, కొద్దిగా చల్లారితే సరిపోతుంది. ఇప్పుడు చల్లారాక మనము మనకి కావాల్సిన సైజులో నువ్వుల లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు చల్లారింది కదండి, మీకు కావాల్సిన సైజులో అయితే మీరు నువ్వుల లడ్డూని చేసుకోండి. కావాలంటే చాలా వేడిగా ఉంటే కొన్ని నీళ్ళని చేతికి అద్దుకొని లడ్డూలను చేసుకోండి, లేదంటే కొద్దిగా నెయ్యి రాసుకొని కూడా మనము లడ్డూలను చేసుకోవచ్చు. మనం చుట్టాక లాస్ట్లో కొంచెము మిగిలిపోతుంది కదండి, అది గట్టిగా అవుతుంది కదా. అలా గట్టిగా అయినప్పుడు మరోసారి పొయ్యి పైన పెట్టారనుకోండి, పాకం అనేది మెత్తబడిపోయి మనకి లడ్డు చుట్టడానికి వస్తుందన్నమాట. చూసారు కదండి, లడ్డు అయితే రెడీ అయిపోయింది. నేను మరీ పెద్దగా కాదు మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో అయితే చుట్టేసానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనకి ఎన్ని లడ్డూలు వస్తాయో అన్ని లడ్డూలను అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయాక ఒక కంటైనర్ బాక్స్లో వేసుకోవచ్చు, లేదంటే స్టీల్ డబ్బాలో కూడా వేసుకొని మనము స్టోర్ చేసుకోవచ్చండి. కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాలు, 20 రోజుల వరకు అయితే ఈ లడ్డూలు అయితే మనకి ఉంటాయన్నమాట. స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే భోగి పండుగ రోజు మనం చేసుకున్న నువ్వుల లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్.